ఏ పురా నిర్జితాస్తేన జనస్థానే మహోజసః రాక్షసాంస్తాన్ పురే సర్వాన్ భీతానద్య న పశ్యసి. మహోదరుడు అంటున్నాడు కుంభకర్ణుడితో, మహారాజా కుంభకర్ణ, రాముణ్ణి తక్కువ అంచనా వేయకయ్యా. జనస్థానంలో రాముడు ఒక్కడే 14,000 మంది రాక్షసుల్ని వధించాడు. ఆ సమయంలో జరిగిన యుద్ధంలో ఎందరో రాక్షసులు రాముడు చేతిలో దెబ్బలు తిని రాముడు బాణాలకి శరీరాలు గుల్లైపోయి లంకాపట్టణంలో ఏ పని చేయలేక అట్లా ఉండిపోయారు. భయభ్రాంతులు చెందుతున్నారు రాముడంటే. అట్లాంటి రాముడితో యుద్ధం చేస్తావా కుంభకర్ణ? కాస్త ఆలోచించవయ్యా అన్నాడు మహోదరుడు. తం సింహమివ సంక్రుద్ధం రామం దశరథాత్మజం సర్పం సుప్తమహో బుద్ధ్యా ప్రబోధయితుమిచ్చసి. కుంభకర్ణ, రాముడంటే ఏమనుకున్నావు? కోపించిన సింహం వంటివాడు, నిద్రపోతున్నటువంటి సర్పం వంటివాడు. సింహానికి కోపం వచ్చినా ప్రమాదమే, నిద్రపోయేటటువంటి సర్పాన్ని, విషసర్పాన్ని నిద్రలేపినా ప్రమాదమే. అటువంటి రాముడు జోలు వెళ్ళకయ్యా. నిద్రపోయేటటువంటి సర్పాన్ని నిద్రలేపకు, కోపించిన సింహం జోలు పోకు. అటువంటి వాడు రాముడు. ఆలోచించి నడుచుకో కుంభకర్ణ అన్నాడు మహోదరుడు. రావణుడి సభలో ఈ చర్చ అంతా కూడా నడుస్తూ ఉంది. తం సింహమివ సంక్రుద్ధం రామం దశరథాత్మజం సర్పం సుప్తమహో బుద్ధ్వా ప్రబోధయితుమిచ్చసి. కోపించినటువంటి సింహంతో యుద్ధం చేయటం కష్టం, నిద్రపోతున్నటువంటి సర్పాన్ని లేపటం కూడా ప్రమాదమే. అటువంటి వాడు రాముడు. కుంభకర్ణ జాగ్రత్త, తొందరపడి నిర్ణయం తీసుకోకు అని మహోదరుడు చెప్తున్నాడు.